నమస్తే, welcome to E6TV. రాజస్థాన్లోని అంటా పట్టణంలో ఒక వ్యక్తి తన అత్తవారింటి వీధిలోనే వినూత్న రీతిలో నిరసనకు దిగాడు. తనపై అన్యాయంగా వరకట్న వేధింపుల కేసు పెట్టారని ఆరోపిస్తూ 498A టీ కేఫ్ పేరుతో ఒక టీ కొట్టును ప్రారంభించాడు. చేతులకు బేడీలు వేసుకుని టీ అమ్ముతూ తనకు జరిగిన అన్యాయాన్ని, న్యాయవ్యవస్థలోని జాప్యాన్ని ప్రజల దృష్టికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. భార్య తనపై ఐపీసీ సెక్షన్ 498A వరకట్న వేధింపుల కింద కేసు నమోదు చేసిందని, దీనివల్ల తాను గత 3 ఏళ్లుగా తీవ్ర మానసిక క్షోభ అనుభవిస్తున్నానని బాధిత భర్త కృష్ణకుమార్ తాకడ్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ కేసుకు నిరసనగా అత్తవారింటి సమీపంలోనే ఈ టీ దుకాణాన్ని ఏర్పాటు చేశాడు. దుకాణం వద్ద నాకు న్యాయం జరిగే వరకు ఈ టీ మరుగుతూనే ఉంటుంది, రండి ఛాయ్ తాగుతూ చర్చిద్దాం, 125 కింద ఎంత ఖర్చు ఇవ్వాల్సి వస్తుందో వంటి నినాదాలతో కూడిన బ్యానర్లు, పోస్టర్లు ఏర్పాటు చేశాడు. సెక్షన్ 125 భరణం కింద కూడా తనపై కేసు నమోదైందని అతను తెలిపాడు. కృష్ణకుమార్ తాకడ్ మీనాక్షి మాలోను 2018లో వివాహం చేసుకున్నాడు. వారిద్దరూ కలిసి తేనెటీగల పెంపకం వ్యాపారాన్ని ప్రారంభించారు. స్థానిక మహిళలకు ఉపాధి కల్పిస్తూ వారి వ్యాపారం మంచి గుర్తింపు తెచ్చుకుంది. 2021లో మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా వారి తేనె వ్యాపార సంస్థను మహిళా సాధికారతకు చిహ్నంగా ప్రారంభించారు. అయితే 2022లో తన భార్య ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇంటి నుండి వెళ్లిపోయి తల్లిదండ్రుల వద్దకు చేరుకుందని కృష్ణకుమార్ చెప్పాడు. కొన్ని నెలల తర్వాత ఆమె తనపై సెక్షన్ 498A, section 125 కింద కేసులు పెట్టిందని వాపోయాడు. ఒక తప్పుడు కేసు వల్ల అంతా నాశనమైందని, 3 ఏళ్లుగా న్యాయం కోసం అంటాలోని కోర్టుల చుట్టూ తిరుగుతున్నానని, నాకు వృద్ధురాలైన తల్లి ఉందని, ఆమె నాపైనే ఆధారపడి ఉందని, నేను ఒక రేకుల షెడ్డు కింద నివసిస్తున్నాను అంటూ నా దగ్గర ఏమీ మిగల్లేదు, చాలాసార్లు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది, కానీ మా అమ్మకు నేనే ఆధారమని గుర్తు తెచ్చుకున్నానని కృష్ణకుమార్ తెలిపారు. చట్టాన్ని దుర్వినియోగం చేసి నన్ను ఎక్కడైతే ఇరికించారో అదే ప్రాంతంలో టీ అమ్ముతూ నిష్పక్షపాతంగా ఈ న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నానని కృష్ణకుమార్ చెప్పాడు. కోర్టు వాయిదాల కోసం అతను దాదాపు 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న నీమచ్లోని అతానా నుంచి అంటాకు క్రమం తప్పకుండా ప్రయాణిస్తుంటాడు. ప్రతిసారి కోర్టుకు వెళ్ళినప్పుడు వాయిదా తప్ప మరేమీ దొరకడం లేదు. న్యాయం ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు నేను అలసిపోయాను. అంటాలో టీ కొట్టు నడుపుతూ ఈ న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నానని వివరించాడు. మరోవైపు కృష్ణకుమార్ భార్య మీనాక్షి మాలవ్ ఆరోపణలు వేరేలా ఉన్నాయి. భూమి కొనడానికి అతను మా నాన్నను డబ్బు అడిగాడు. మేము నిరాకరించడంతో నన్ను కొట్టాడు. దాంతో నేను మా నాన్నగారింటికి తిరిగి వచ్చేశాను. నేను విడాకులకు సిద్ధంగా ఉన్నాను, కానీ ముందుగా నా పేరు మీద తీసుకున్న అప్పులన్నీ తీర్చాలి అని ఆమె ఆరోపించింది. ప్రస్తుతం కృష్ణకుమార్ తాకడ్ అతని 498A టీ కేఫ్ కథ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వినూత్న నిరసన పలువురి దృష్టిని ఆకర్షిస్తోంది.